హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను soya chunks with potato curry చేయబోతున్నాను. దానికి నేను ధనియాలు, గసగసాలు, ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. దాని తర్వాత నేను ఇంకో కళాయి తీసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకున్నానండి. ఈ ఈరోజు ఏంటంటే నేను సోయా చంక్స్ పొటాటో కర్రీ ఒక మంచి హెల్తీ ఫుడ్ కాబట్టి అది నేను ప్రిపేర్ చేయబోతున్నాను ఈరోజు. ఈలోపు ఫ్రై అయిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా వేగుతూ ఉండగా నేను టమాటోస్ కూడా ఒక నాలుగు కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ టమాటోస్ కూడా బాగా మగ్గిపోవాలండి. మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో పసుపు, కారం, ఇందాక నేను ఫ్రై చేసుకున్న పొడి కూడా వేసుకున్నాను, జీలకర్ర పొడి కూడా వేసుకున్నానండి. ఇది ఇలా మంచిగా కలిపేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. తర్వాత మనం ఏదైతే రెడీ చేసుకున్న ముందుగానే పొటాటోస్ను పెద్ద మిల్లి మేకర్లు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మసాలాలకి బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి గరిటెతోని. దాని తర్వాత కొంచెం వాటర్ వేసుకొని బాగా బంగాళదుంపలన్నీ ఆల్రెడీ ఉడికిపోయినవే కాబట్టి కాసేపు మగ్గితే సరిపోతుందండి. ఎక్కువసేపు మగ్ మగ్గాల్సిన అవసరం లేదు. ఈ కర్రీ ఏంటంటే మరీ వాటరీగా అవసరం లేదు, కొంచెం గ్రేవీగా ఉంటే సరిపోతుందండి. ఇదే అండి ఈరోజు హెల్తీ ఫుడ్ అని చెప్పాను కదా. సోయా చంక్స్ చాలామందికి ఇష్టం ఉండదు, కాకపోతే ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ ప్రియులకి ఇది ఒక చికెన్ టైప్ అనిపిస్తుంది అనమాట ఈ కర్రీ. ఎవరికైనా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.